పశ్చిమ గోదావరి జిల్లా శృంగవృక్షంలో భూ రీసర్వేలో లోటుపాట్లు తెలుసుకునేందుకు ఏర్పాటు చేసిన గ్రామ సభలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పాల్గొన్నారు. గ్రామ సభలో పాల్గొన్న రైతులతో పాటు జిల్లా కలెక్టర్ కూడా నేల మీదే కూర్చున్నారు. రైతుల నుంచి సమస్యలు, సూచనలు తెలుసుకున్నారు. రైతులకు భూ సమస్యలు లేకుండా మంచి పరిష్కారాలు అందించేందుకే భూముల రీసర్వే చేపట్టినట్లు కలెక్టర్ నాగరాణి చెప్పారు. రైతుల సమక్షంలో భూ సర్వే నిర్వహించి వాస్తవ రికార్డులు రూపొందించడమే గ్రామసభ లక్ష్యమన్నారు. ప్రతి రైతు కష్టపడి సంపాదించుకున్న భూములు వాస్తవ కొలతలతో వారికి చెందాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం భూ రీసర్వే ఏర్పాటు చేసిందని చెప్పారు.
గ్రామాల్లో రీసర్వేని మనం మన జిల్లాలో పశ్చిమ గోదావరి జిల్లాలో మండలానికి ఒక జిల్లాని, మండలానికి ఒక గ్రామాన్ని తీసుకుని పైలట్గా రీసర్వే అంతా కూడా చేయడం జరుగుతుంది. అయితే గతంలో చేసిన రీసర్వేలో ఏదైతే తప్పులు దొరికినాయో, రైతులకు సరిగ్గా తెలియకుండా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుని మార్పులు చేర్పులు చేశారు. అలాంటివి పునరావృతం కాకుండా రైతులందరినీ కూడా మొదటి స్థాయి నుంచి కూడా ఇన్వాల్వ్ చేసి ఈ రీసర్వే అనేది ఒక పైలట్గా చేయడం జరిగింది. ఈ పాలకోడేరు మండలంలో శృంగవృక్షం విలేజ్లో ఆ గత పదిహేను రోజులుగా రీసర్వే జరిగింది. రీసర్వే స్టార్ట్ అయ్యింది. దానికి ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది చూడటానికి వచ్చాను. గ్రామస్తులందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. కొన్ని సమస్యలు అవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగిందండి. రీసర్వే గ్రామాల్లో రీసర్వేని మనం మన జిల్లాలో పశ్చిమ గోదావరి జిల్లాలో మండలానికి ఒక జిల్లాని, మండలానికి ఒక గ్రామాన్ని తీసుకుని పైలట్గా రీసర్వే అంతా కూడా చేయడం జరుగుతుంది. అయితే గతంలో చేసిన రీసర్వేలో ఏదైతే తప్పులు దొరికినాయో, రైతులకు సరిగ్గా తెలియకుండా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుని మార్పులు చేర్పులు చేశారు. అలాంటివి పునరావృతం కాకుండా రైతులందరినీ కూడా మొదటి స్థాయి నుంచి కూడా ఇన్వాల్వ్ చేసి.